Bandar MP Vallabhaneni Balashowry Mangalagiri నియోజకవర్గంపై ప్రత్యేక మక్కువతో ఎన్టీపీసీ నుంచి సుమారు 4 కోట్ల నిధులు మంజూరు చేయించారని మంగళగిరి నియోజకవర్గ కాపు సంఘ నాయకులు తెలిపారు. ఈ మేరకు మంగళగిరి అమరావతి ప్రెస్ క్లబ్లో మంగళవారం మీడియా సమావేశంలో కాపు సంఘ నాయకులు రంగిశెట్టి నరేంద్ర అలియాస్ బాబీ, కాపరౌతు సుందరయ్య, ఆకుల ఉమామహేశ్వరరావు, విన్నకోట శ్రీనివాసరావు వివరాలు వెల్లడించారు. వీరితో పాటు మంగళగిరి నియోజకవర్గ కాపు సంఘ నాయకులు గోవాడ దుర్గారావు, గాదే శ్రీనివాసరావు, దాసరి కృష్ణ, గడదాసు రంగారావు, పల్నాటి నాగేశ్వరరావు, దాసరి వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఈ ప్రెస్ మీట్ యొక్క ప్రధానమైన ఉద్దేశం, గతంలో ఇక్కడ మనకి ఎంపీగా పనిచేసినటువంటి మా కాపు ముద్దుబిడ్డ శ్రీ వల్లభనేని బాలశౌరి గారు, ఆయన ప్రస్తుతం ఇక్కడ ప్రజాప్రతినిధిగా లేనప్పటికీ కూడా మన జిల్లా మీద, మరీ ముఖ్యంగా మన మంగళగిరి నియోజకవర్గం మీద ఆయనకున్న ప్రేమాభిమానం చాటుకునేలాగా కేంద్ర ప్రభుత్వ సంస్థ అయినటువంటి నేషనల్ పవర్ NTPC limited నుంచి 4 కోట్ల రూపాయల సిఎస్ఆర్ ఫండ్స్ని తీసుకురావడం జరిగింది. అందులో మన నియోజకవర్గానికి అధికంగా చిరావూరు గ్రామంలో ఒక కమ్యూనిటీ హాల్ నిర్మాణం కోసం, అలాగే పెదవడ్లపూడి చిన్నవడ్లపూడిని కలిపే బ్రిడ్జిని మళ్ళీ పునర్నిర్మాణం చేయడం కోసం దాదాపు 3 కోట్ల రూపాయలని ఆయన ఫండ్స్గా తీసుకురావడం జరిగింది. అయితే అది ఫిబ్రవరి నెలలో జరిగింది కాబట్టి ఎన్నికల కోడ్ ఈ నిబంధనలన్నీ ఉండడం వల్ల పనులు ప్రారంభించలేకపోయారు. త్వరలో ఈ ఎన్నికల కోడ్ ఎలక్షన్ హడావిడి అంతా అయిపోయిన తర్వాత ఈ పనులు ప్రారంభిస్తామని చెప్పి తెలియజేయడం జరిగింది. అందుకు ముందుగా మా మంగళగిరి నియోజకవర్గ కాపులందరి తరఫున ఆయనకి ప్రత్యేకంగా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాము. మా నియోజకవర్గం పట్ల ఆయనకున్న ప్రేమకి, మా మీద ఆయన చూపిస్తున్నటువంటి ఈ వాత్సల్యానికి మేము మిక్కిలి సంతోషిస్తూ ఉన్నాము. భవిష్యత్తులో కూడా ఇదే విధంగా ఆయన ఎక్కడున్నా సరే గుంటూరుని, మరీ ముఖ్యంగా మంగళగిరిని గుర్తుపెట్టుకుంటారు అనడానికి ఇది ఒక నిదర్శనం. ఇదే విధంగా భవిష్యత్తులో కూడా మన నియోజకవర్గానికి నిధులు తీసుకొస్తారని, ఇక్కడ అభివృద్ధికి ఆయన వంతుగా ఆయన సహకరిస్తారని చెప్పి తెలియజేయడం జరిగింది. అందుకు మా మంగళగిరి నియోజకవర్గ కాపులందరి తరఫున కూడా వల్లభనేని బాలశౌరి గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
మహానటి సావిత్రి గారి పేరు మీద చిరావూరులో సుమారు 2 కోట్ల రూపాయలతో కమ్యూనిటీ హాల్కి ఎన్టీపీసీ వారి సంస్థ నుంచి సిఎస్ఆర్ ఫండ్స్ నిధుల కింద 2 కోట్ల రూపాయలు, అలాగే గతంలో ఆయన కనుక ఇక్కడ చదువుకున్న చిన్నవడ్లపూడి కూడా ఆయన ఇవాళ ప్రేమ చాటుకోవడానికి పెదవడ్లపూడి నుంచి చిన్నవడ్లపూడికి వెళ్ళే వంతెనకి కోటి రూపాయలు సిఎస్ఆర్ ఫండ్స్ నిధుల కింద శాంక్షన్ తీసుకురావడం జరిగింది. మరి ఇది గతంలో డిసెంబర్లో ఆయన గత 6 నెలల క్రితం ఒకసారి మంగళగిరి వచ్చినప్పుడు వీళ్ళు అడగటం, ఆయన దాని మీద వెంబటనే స్పందించి ఎన్టీపీసీ వారిని అడగడం, వాళ్ళు సిఎస్ఆర్ ఫండ్స్ కింద నిధులు కేటాయించడం చకచకా జరిగిపోయినాయి. మరి ముఖ్యంగా మరి బాలశౌరి గారు మన మంగళగిరి మీద ఉన్న ప్రేమకి ఇంకోసారి ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా మరి ఆయన మన అందరికీ తెలుసు, గతంలో వైసీపీ ప్రభుత్వంలో మచిలీపట్నంలో ఎంపీగా ఉండి మరి వాళ్ళ రోజున జనసేన, తెలుగుదేశం, బీజేపీ బలపరిచిన అభ్యర్థిగా మచిలీపట్నంలో పోటీ చేస్తున్నాడు. మరి ఆయన ఏకంగా ఆయన దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది, ఆయన తీసుకొచ్చిన నిధులను బట్టి, చేస్తున్న అభివృద్ధిని బట్టి అర్థమవుతుంది ఆయన ఎలాంటి వాడు ఏంటనేది. అభివృద్ధి లక్ష్యంగా ముందుకు సాగే మహా వ్యక్తి ఆయన. మరి మనం గతంలో మనకు కూడా ఇక్కడ ఎంపీగా చేసి ఇప్పుడు మచిలీపట్నం వాసులకి ఎంపీగా ఉన్న మా బాలశౌరి గారిని అత్యధిక ఓట్ల మెజారిటీతో గెలిపించుకోవాలి. మళ్ళీ అదేవిధంగా మంగళగిరిలో కూడా 2 డైనమిక్ లీడర్లు ఉన్నారు. ఒకళ్ళు పెమ్మసాని చంద్రశేఖర్ గారు, రెండోది మన నారా లోకేష్ గారు. వీళ్ళని కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని అభివృద్ధి అంటే ఏంటో ఈ సైకో ప్రభుత్వానికి తెలియజేయాలని.
నారా లోకేష్ గారు అతి స్వల్ప మెజార్టీతో ఈ నియోజకవర్గంలో ఓడిపోవడం జరిగింది. కానీ ఈ 5 సంవత్సరాల కాలంలో ఆయన అనేకమైన సంక్షేమ కార్యక్రమాలు చేనేతలకి ముఖ్యంగా రాట్నాలు కానీ, హ్యాండ్లూమ్స్ కానీ, బల్లలు కానీ అనేకమైన పనిముట్లు ఆయన ఓడిపోయిన ఈ నియోజకవర్గంలో మరి ఆరోగ్య సంజీవిని ద్వారా ఆరోగ్యంగా మరి చూడటానికి కోసం ఆయన సంజీవిని రథాన్ని నడుపుతూ పేద బడుగు బలహీన వర్గాలకి ఆయన చేరువయ్యి విస్తృతమైన సేవలు ఈ ప్రజలు నా వాళ్ళని మరి ఎంతో వ్యయ ప్రయాసలు కోర్చి కూడా ఆయన ప్రజలకు దగ్గర ఉండాలని ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ఈ నియోజకవర్గంలో ఆయన చేశాడు. ఇవాళ మీకంటే చేనేతల్ని ఆదుకున్న వ్యక్తి, చేనేతల సమస్యలు తీర్చిన వ్యక్తి నారా లోకేష్ గారు. ఇవాళ ఆయన ఎన్నో వ్యయ ప్రయాసలు కోర్చి నియోజకవర్గ అభివృద్ధి కోసం ఆయన తాపత్రయపడుతున్నారు. ప్రజలు మంగళగిరి నియోజకవర్గంలోని విఘ్నులైన ప్రజలు గమనించాలి.
మరి అమరావతి అభివృద్ధి జరిగితే మన మంగళగిరి అభివృద్ధి జరిగిద్ది, మన మంగళగిరి అభివృద్ధి జరిగితే గుంటూరు విజయవాడ అభివృద్ధి జరిగిద్ది. ఈ రెండు నగరాలకి అభివృద్ధి జరిగితే రాష్ట్ర భవిష్యత్తే మరి ఆర్థిక పురోగతే మరి పెరిగిద్దని ప్రజలందరూ కూడా మరి ఈరోజు గమనిస్తూ ఉన్నారు. అలాంటిది అమరావతిని నాశనం చేసి, అమరావతి అభివృద్ధిని విధ్వంసం చేసి, అమరావతి అభివృద్ధిని నాశనం చేసే మీ యొక్క ముఖ్యమంత్రికి నువ్వు ఒత్తాసు పలుకుతూ అదే పార్టీలో కొనసాగుతూ ఈరోజు ప్రజల్ని మళ్ళా రాజకీయంగా ఎలక్షన్ల దగ్గరకు వచ్చేసరికి మరి ప్రత్యక్షంగా మరి సాక్షాత్తు ముఖ్యమంత్రి నేను మళ్ళా గెలిస్తే అవును రాజధానిని విశాఖపట్నం తరలిస్తాను, విశాఖపట్నంలో నేను పరిపాలన సాగిస్తానని తను ముక్తకంఠంతో చెప్తా ఉన్నా కదా. మరి మీరు ఏ ముఖం పెట్టుకొని ప్రజల ముందుకు మళ్ళీ ఓట్ల కోసం వెళ్తున్నారో? అంటే అభివృద్ధి జరిగితే ఈ ప్రజలు, ఈ నియోజకవర్గం మన మాట మన చెప్పు చేతుల్లో ఈ ప్రజలు ఉండరనే ఒక దురుద్దేశంతో మరలా మీరు ఓట్లు అడిగి మరలా గెలిచి ప్రజల్ని నాశనం చేసి ఆర్థికంగా చిన్నాభిన్నం చేసి మీరు మంగళగిరిని సర్వతోముఖ అభివృద్ధిగా అభివృద్ధి చెందాల్సినటువంటి మంగళగిరిని సర్వనాశనం చేస్తానికి మీరు వలస వచ్చి గతంలో ఇక్కడ పోటీ చేసి గెలిచి మరలా ఇప్పుడు ఓట్ల కోసం తిరుగుతున్నారని నియోజకవర్గ ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు.